చిల్డ్రన్, ఇప్పుడు మనం ఏకం నుండి అనేకం అనే కృత్యాన్ని చేద్దాం. మధ్యలో ఏ అక్షరం ఉంది? పా. ఇప్పుడు పా అనే అక్షరంతో మీకు తెలిసిన పదాలు ఒక్కొక్కరుగా రాయాలి. ఫస్ట్ మనం ఫస్ట్ క్లాస్ అమ్మాయి గీతతో స్టార్ట్ చేద్దాం. గీత, నువ్వు స్టార్ట్ చేయి. పాతో ఒక పదం రాయి, గట్టిగా రాయాలి. అది చదువు. పలక. Very good. Next.
పడవ.
Very good. నీట్గా రాయండి.
పచ్చ
చావత్ ఇంకా బాగా రాయలేదు చూడు, చాలానే రాయాలి. పచ్చ. వెరీ గుడ్, పచ్చ ఒత్తు అక్షరం. నెక్స్ట్ చదవాలి.
పచ్చడి.
పచ్చడి. నెక్స్ట్ నితీష్.
పా స పస.
పస. Very good. Next పచ్చ.
ధనం.
వెరీ గుడ్, పచ్చదనం. నెక్స్ట్ ఇది.
పవనం.
పవనం. పవనం అంటే ఏంటో తెలుసా? పవనం అంటే గాలి. నెక్స్ట్ లలిత. పనస. Very good.
పనస.
Next Varshini.
పద్యం.
వావ్, పద్యం. Very good. ఇప్పుడు మీరు ఒక అక్షరం నుంచి ఎన్ని పదాలు చేశారు? చాలా పదాలు రాశారు. అలాగే ఒక అక్షరం నుంచి అనేక పదాలని రాయడాన్ని ఏకం నుండి అనేకం. Okay, very good. Happy అమ్మా.